ఈరోజు మన ముప్పై ఐదో వార్డులో ఈ ఫంక్షన్స్, వివిధ పేద బలహీన వర్గాలు ఫంక్షన్లు జరిగిన, అన్న సమారాధన జరిగిన వాటి నిమిత్తం వాటర్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు సూర్యుడు మకర రాశి నుంచి కుంభంలో ప్రవేశిస్తాడు, ఎండ తీక్షణంగా ఉంటుంది. ఆ తీక్షణతో వాటర్కి కొద్దిగా థర్స్టీనెస్ పెరిగి అందరూ వాటర్ రిక్వైర్మెంట్ పెరుగుతుంది. సో ఇది ఎస్పెషల్లీ ఈ నియోజకవర్గం అయితే పేద వర్గాలు ఎక్కువ ఉండేది. సో ఈ అన్న సంతర్పణకి వాటికి మన ఏ వర్గాలకి పార్టీలకు అతీతంగా అందరికీ సుమారు లక్ష బాటిల్ ఈ రెండు నెలల్లో టార్గెట్ చేసి ఇయ్యాలని సంకల్పించి మా మిత్రులు కార్పొరేటర్ గారు వెల్లుల్లి భాస్కర్ గారు కానీ, మిగతా కార్పొరేటర్లు కానీ, కేడర్ కానీ అందరూ సూచనలు సలహాల మేరకు ఇప్పుడు ఇంతకుముందు వాటర్ ట్యాంకులు సప్లై చేసేవాళ్ళు, కానీ ఇది హ్యాండీగా ఉంటుంది. ఆ ట్యాంకులు మళ్ళీ వేసి ఈ డ్రమ్ముల్లో ఎంత పనికి రెండు పనులు మూడు పనులు ఇదైతే ఈజీగా హ్యాండీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇది ఒక సప్లైర్తో మాట్లాడుకుని దీన్ని ఈ రోజు నుంచి ఈ దక్షిణ నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉంచాలని ఈ సత్సంకల్పంతో ఈ ఈ రోజు లాంచ్ చేయటం జరుగుతుంది. దాని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇది అన్ని వర్గాలకి రాబోయే కాలంలో మెడికల్ క్యాంపులు ఇవన్నీ ఎక్కడ ఏ పేషెంట్లు ఉన్నా, ఎవరున్నా, ఎవరి ఆపదల్లో ఉన్నా కానీ కులాలకి మతాలకి అందరికీ అతీతంగా, పార్టీలకు అతీతంగా వాళ్ళందరినీ కూడా విజిట్ చేయడం జరుగుతుంది ఈ రెండు మూడు నెలల నుంచి. అంత సవ్యంగా జరుగుతాయి. రాష్ట్ర ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు, సంక్షేమాన్ని కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడైతే అభివృద్ధి లేదు, కుంటిపడింది. ఆ అభివృద్ధి దిశగా అభివృద్ధిని ఎవరైతే ప్రోత్సహిస్తారో, మనకి ఎవరైతే హైటెక్ సిటీలు హైటెక్ సిటీలు అన్ని కట్టారో, సైబర్ సిటీలు, సెంటర్ ఫర్ ఫారెన్ లాంగ్వేజెస్ కానీ, రకరకాల వానెన్బర్గ్ IT park కానీ, ఆ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉండే బిల్డింగ్లు కానీ ఎవరైతే కట్టారో వారి తాలూకా పార్టీ తెలుగుదేశం పార్టీకి చాలా అడ్వాంటేజ్ ఉంది. సో ఇప్పుడు ఉండే పార్టీ ఓన్లీ వెల్ఫేర్ కూడా మన్నెత్తి మీదే అప్పులు చేసి మన మన భుజం మీదే పెట్టి పిస్తోలు కాల్చే పరిస్థితి ఉంది. కొన్ని రోజులకి సొమాలియా లాగో వేరే ఒక వెనిజులా లాగో అయిపోయే పరిస్థితి ఉంది ఈ అప్పులతో. సో అభివృద్ధి సంక్షేమం సంపాదనలో రెండు జోడెడ్లులాగా రెండు రైలు పట్టాల్లా నడిపించే ఎక్స్పీరియన్స్ అయిన నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఆ నాయకత్వం వస్తుందని అందరూ ఆశిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు కూడా. ప్రజలు కూడా అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మాకు సంక్షేమం ఒకటే వద్దు, సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. పిల్లలకి ఇప్పుడు అందరూ యూత్ ఎక్కువైపోయింది. మన ఇండియాలో మన ఇండియా బ్లెస్సింగ్ ఏంటి? యూతే మెయిన్. నలభై నలభై శాతం దాటి ఉంది, నలభై ఏడు నలభై ఎనిమిది పర్సెంట్ యూత్ పాపులేషన్ ఉంది. అందుకనే యంగ్ ఇండియా అంటారు. ప్రపంచం అంతా మనల్ని యంగ్ ఇండియా అని ఎందుకు పిలుస్తుందంటే యూత్ ఎక్కువ. జపాన్ ఇవన్నీ చూస్తే వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు తొంభైలు, ఎనభైలు, డెబ్బైలు అక్కడ ఏజింగ్ అయిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రజలు. సో ఇండియాకి కావాల్సింది ఉద్యోగాలు. ఉద్యోగాలు వస్తే సంపద ఆటోమేటిక్గా సృష్టిస్తారు. దానికి ఏం కావాలి? ఇండస్ట్రీస్ కావాలి. ఒక గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ రావాలి. గవర్నమెంట్లో కూడా ఇప్పుడు ఇన్ని రోజులు అయింది, ఐదేళ్ళు అయిపోతుంది ఆల్మోస్ట్, రెండు నెలలు ఎంతో బాకీ ఉంది, మూడు నెలల్లో. ఈ రెండు మూడు నెలల బాకీలో ఐదేళ్ళకి నిన్న మెగా డిఎస్సి తీశారు. అది ఎప్పుడు రావాలి, ఎప్పుడు రిక్రూట్మెంట్ అవ్వాలి, ఎప్పుడు? ఇది ఓన్లీ కంటి తుడుపు చర్య తప్ప మరొకటి కాదని చేస్తాం. ఎన్నో కానిస్టేబుల్ పోస్టులు లా అండ్ ఆర్డర్కి ఎంతో కానిస్టేబుల్ పోస్టులు, కానీ వర్క్ ప్రెషర్ పెరిగిపోయింది పోలీసింగ్లో కానీ, రెవెన్యూలో కానీ, బోధనా సిబ్బంది కానీ, బోధనేతర సిబ్బంది కానీ, మన ఎన్జిఓస్లో కానీ రకరకాల రిటైర్ అయితే వాళ్ళ పెన్షన్, వాళ్ళ బెనిఫిట్స్, వాళ్ళ తాలూకా దాచుకునే అన్ని ఏదైతే సెటిల్మెంట్ ఆఫ్ అకౌంట్ ఉంటుందో అది వాళ్ళకి రావడానికి గగన కుసుమం అయిపోతుంది. ఆరు నెలల, ఎనిమిది నెలల, పది నెలల్లో పడుతుంది. పిఎఫ్కి శుభలేఖ పెట్టుకుని దాన్ని ప్రూఫ్గా పిఎఫ్ అప్లై చేస్తే ఆరు నెలలైనా రాదు, సంవత్సరం అయినా రాదు. ఆ పిఎఫ్ని వాడుకు వాడుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ తాలూకా ఈ విధానాలని ప్రజలు డెఫినెట్గా రేపు రాబోయే రోజుల్లో ఎండగట్టి తగు తీర్పుని ఇస్తారని ఆశిస్తున్నాం. దక్షిణ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తాను. పార్టీ ఏదనేది త్వరలోనే మీకు చెప్తాను. అన్నీ మీకు అన్నీ చెప్పే చేస్తాం. ఎందుకంటే మనసవాచ కర్మను ఇప్పుడు అందరూ ప్రజలందరూ, మీరు నేను అందరూ కూడా ఎక్స్పీరియన్స్ అయిన ప్రభుత్వం రావాలనుకుంటున్నాం, అభివృద్ధి జరగాలి అని అనుకుంటున్నాం, సంక్షేమం జరగాలనుకుంటున్నాం. ఏది అభివృద్ధి చేయగలదో మీకు తెలుసు, నాకు తెలుసు. అదే పార్టీలో అందరం మనందరం మనుగడ సాగిద్దాం.
తొంభై ఏడు నుంచి సుబ్బరామరాయుడు గారు ప్రయాణం కొనసాగించారు. మరి అప్పుడు కూడా వాటర్ ట్యాంకులు పెట్టి సపరేట్ గా త్రాగునీరుని మొత్తం విశాఖ ప్రజలందరికీ అందించారు. అదే బాణిలో వెల్లంకొండ రామకృష్ణ బాబు గారు కూడా ఇప్పుడు అదే బాణిలో సీతారాం సుధాకర్ గారు కూడా రేపు వెళ్ళి ఇదే బాణిలో అసెంబ్లీకి వెళ్తారు.
నేను మూడేళ్ల నుంచి వాటర్ ట్యాంకులు సప్లై చేస్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది. అక్కడ ఉన్న మిత్రుల ద్వారానే నేను చాలా ట్యాంకులు సప్లై చేశాను. ప్రతి దానికి తొమ్మిది వేల ఐదు వందల మైళ్ళకి శ్రీమంతాలు చేశాను. ముప్పై వేల కుటుంబాల్లో గోడ గడియారాలు ఇచ్చాను. ముప్పై వేల కుటుంబాల్లో చీరలు ఇచ్చాను. మెడికల్ క్యాంపులు వంద మెడికల్ క్యాంపులు పెట్టాను. సో ఇది ఎప్పటికీ నిరంతరంగా నాకు టికెట్ ఇచ్చినా వేయకపోయినా, నేను పోటీ చేసినా చేయకపోయినా, రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఈ ఒరవడి మాత్రం కొనసాగిస్తాను. అందులో ఏమి డౌటే ఉండదు.
నూట ఇరవై కోట్ల రూపాయలు ఈ రోజు మీ దగ్గర నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి ఈ రోజు జనసేన ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో మొత్తం రాష్ట్రం మొత్తంగా ఆడుతుంది. మరి అందులో ఆడుతున్న పేద వైసీపీ వాళ్ళని
అసలు ఆంధ్రాతోనే ఆయన ఆడేస్తున్నాడు ఆటలు. ఎందుకంటే ఆంధ్రాతో ఆడుకోవడమే వారికి అధికారం ఇచ్చారనే పరమావధిగా భావించి డే వన్ నుంచి ఆంధ్ర ప్రజలతో ఆడుకుంటున్నారు. ఈ ఈ కరప్షన్ అనేది నథింగ్. అసలు గుండె సూదులు లెక్కేస్తున్నాం మనం, గుణపాలు వెళ్ళిపోతుంటే.
ఈ ఆటో కాకుండా అంగన్వాడీకి ఇచ్చుంటే బాగుంది.
రోజు అంగన్వాడీల పరిస్థితి మీరు చూశారు, లిక్కర్ పరిస్థితి చూస్తున్నారు, ఇసుక పరిస్థితి చూస్తున్నారు.
ఈ నూట యాభై కోట్లు
అసలు ఎందులో లేదా ఆడుదాం ఆంధ్ర ఒకటే కరప్షన్ కాదు, కరప్షన్కి ఏది ఏదనేది లేదు.
దానికి వచ్చే డబ్బులు అంగన్వాడీకి ఇచ్చుంటే బాగుంది.
కరప్షన్ ప్రతి దాంట్లోనే కరప్షనే, కరప్షన్ లేదు. ఒక గుడ్డ ముక్కిస్తే స్టూడెంట్కి దానిలో కరప్షన్, ఒక బ్యాగ్ ఇస్తే స్టూడెంట్ కరప్షన్, ఒక ఫుడ్ సప్లై చేస్తే కరప్షన్. పల్నాది కరప్షన్ లేదు, పల్నాది ఏది అతీతం కాదు. ఆడుదాం ఆంధ్రే కాదు, ఏది అతీతం కాదు. ఇక్కడ లిక్కర్ క్వాలిటీ పడిపోయింది, డబ్బు పెరిగిపోయింది, చాలా దారుణంగా ఉంది. నిన్నే ప్రెస్ మీట్లు ఎక్కడో చూసా, పాత లిక్కర్ షాపుల్లో పనిచేసే వాళ్ళు లక్షా చిల్లర ఉన్నారట. వాళ్ళందరూ అధోగతి పాలైపోయారు. ఎందుకంటే ఈయన నచ్చినట్టు ఈయనకి వీళ్ళ తాలూకా మనుషులు మెప్పు పొందిన వాళ్ళకే జాబులు ఇస్తున్నారు. అది కూడా లక్ష రెండు లక్షలు కమిషన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ వడ్డీ కట్టడానికి వాళ్ళ జీతం సరిపోతుంది. ఆ పరిస్థితుల్లో జాబులు క్రియేట్ చేశారు. ఏది లిక్కర్ షాపుల్లో జాబులు, దాన్ని కూడా తగుదనమ్మని టీచర్లు కూడా పెడదాం అనుకుంటున్నాడు కరోనాలో. సో అది పరిస్థితి.
నూట యాభై కోట్లు ఏదైతే పెట్టారో రాజుగారు, నూట యాభై కోట్లు ఏదైతే పెట్టారో ఈ నూట ఇరవై కోట్ల డాక్టర్ ఫెసిలిటీ కూడా లేదు, నిరాకార కనీసం అంటే ఆ ఫెసిలిటీ కూడా లేదు.
కరోనా పార్టీలు ఇచ్చి
మన నిఖిల కెమెరా హెచ్ఎం కెమెరా అన్కాన్షియస్ అయిపోయి రైల్వే గ్రౌండ్ పడిపోతే పట్టించుకున్న నాదుడు లేదు. మరి ఈ నూట యాభై కోట్లతో పాటు కాబట్టి ఏమవుతున్నాడు?
అన్ని అన్ని మిస్యూజే కదా. నేను ఏది అతీతం కాదని మీకు చెప్పా. స్కాముల్లో పలానాది వాడుకోవడానికి ఎక్కడ ఎలా అవకాశం దొరికితే అవకాశం. నిన్న ఈనాడులో ఎక్కడ చూసా, బుక్స్ను కూడా వదలట్లే. బుక్స్ పంచి బుక్స్ స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేసే దాంట్లో కూడా పలానాది లేదు, అతీతం అనేది ఏది లేదు. ఎక్కడ ఏ కన్జ్యూమబుల్స్ ఎక్కడ ఏది కొన్నా, పర్చేజ్ చేసినా, సేల్ చేసినా, ఏది చేసినా నాది నాకు కావాలి. నువ్వు ఒక టెండర్ పిలిస్తే టెండర్ పిలిచిన దానికి కమిషన్, మళ్ళీ ఆ టెండర్ పేమెంట్ ఇవ్వాలంటే మళ్ళీ కమిషన్. కొన్ని వేల వందల కోట్లు వేల కోట్లు కాంట్రాక్టర్లు అందరికీ పెండింగ్ ఉన్నాయి. ఇంకా వాళ్ళు వర్క్లు ఏం చేస్తారు, వాళ్ళ స్టాఫ్లకు జీతాలు ఏమి ఇస్తారు, అభివృద్ధి ఎలా జరుగుతుంది? మీరు ఊళ్ళల్లోకి వెళ్ళి చూస్తే రోడ్లు అధోగతి పాలైపోయినాయి, షాక్ అబ్జర్వర్స్ షేక్ అయిపోతున్నాయి, టైర్లు పాడైపోతున్నాయి, అసలు నిరుపేదలు బైకులు గీకులు నడపలేకపోతున్నారు. ఒకరి నుంచి ఒక చోటి ప్రయాణం సాగించలేని పరిస్థితి ఉంది ఊళ్ళల్లో. చాలా దయనీయమైన పరిస్థితి రోడ్ల ద్వారా ఎదుర్కొంటున్నారు ప్రజలు. బోల్డ్ పార్టీలని నేను కలుస్తున్నాను, నన్ను బోల్డ్ పార్టీలు బాగున్నామని పలకరిస్తున్నాయి. ఏదో పార్టీలు ఏదో రకంగా రాజకీయ నిర్ణయం తీసుకుంటారు. అతి త్వరలోనే వారం పది రోజుల్లోనే వారం పది రోజుల్లోనే ఒక మంచిది ప్రజలకు మేలు చేసే పార్టీలో ఖచ్చితంగా వారం పది రోజుల్లో జాయిన్ అవుతాను, పోటీ చేస్తాను. ఏమి మీకు ఎంతమందే చెప్పా, మూడేళ్ల నుంచి నేను వాటర్ ట్యాంకులు సప్లై చేస్తున్నాను. మీరు రెల్లు వీధులు అడిగినా, ఎక్కడ ఏ వీధుల్లో స్లమ్స్లో అడిగినా చెప్తారు. ప్రతి ఫంక్షన్కి మా వాళ్ళకి ఫోన్ వచ్చేస్తుంది మా నాయకుల ద్వారా. నేను చాలాసార్లు కొన్ని ట్యాంకులు హండ్రెడ్స్ ఆఫ్ ట్యాంకర్స్ పంపించాను. నేను కొత్త వరవడి సృష్టిద్దామని బాటిల్ రూపంగా మార్చాను తప్ప బల్క్ నుంచి బాటిల్లోకి వచ్చాం అంతే తప్ప ఈ ఈ సేవా కార్యక్రమం కాకముందు కూడా నాకు మీరు రాజకీయంలో చేర్చుకోండి, టికెట్ ఇవ్వండి, ఇవ్వండి, ఇవన్నీ మాత్రం కంటిన్యూ అవుతాయి.
డ్రింకింగ్ వాటర్ కుటుంబం. అలాగే వాళ్ళకి కూడా ఇస్తాం. అది కుకింగ్ వాటర్.
వాసుపల్లి గారికి రేపు ఇంకా రెండు నెలలు ఆగితే మీరు అందరూ చాలా పెద్ద మ్యూజిక్లు అన్ని చూస్తూ ఉంటారు. ఆ అన్ని రకాల ఆర్కెస్ట్రాలు మోగిస్తారు ప్రజలందరూ. ఆ మోతలో ఆయనకి చెవులు ఏమవుతాయో తెలీదు, ఆయన టికెట్ ఇచ్చిన ఆయనకి ఏమవుతుందో ఆ మోత ఎన్ని ఆయనకి తెలీదు. ఇక్కడ ఉండి టికెట్ ఆయనకి ఇవ్వాలి అని ప్రోత్సహించి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఆ మోత గట్టిగా మోగుతుంది. అప్పటి నుంచి ఉత్తరాంధ్ర ఖాళీ చేసి ఆయన కూడా వెళ్తాడు.
మీతో ఉన్న కార్పొరేట్ మీరు ఉన్నారు Out of station.
ఉన్న వాళ్ళు అందరూ నాతోనే ఉంటారు. నేనేమి ఇటు నుంచి అటు అటు నుంచి మారే జంపింగ్ జపాన్ కాదు. నేను నా ఒక నిర్ది నిర్దిష్టమైన ప్రణాళికతో ఉండేవాడిని. నేను రాజకీయాలకి ఒక దీన్ని ఒక కమిట్మెంట్, ఒక వాల్యూస్తో ఉండాలని మనసావాచ కర్మణ రోజు కోరుకునే మనిషిని. వాళ్ళ ఇంకేదో అడ్జస్ట్మెంట్ రాజకీయాలు, ఈ ఎవరితో పడితే వాళ్ళతో రకరకాల మాట్లాడడం, మళ్ళీ వాళ్ళతో కలవటం, ఈ రకరకాల పనులు చేయను నేను. ఉన్నదన్న మీకు చూస్తానే ఉన్నారు, చూస్తానే ఉంటారు. అదో రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇస్తాడు, ఓ రోజు చేస్తాడు. అది కూడా నన్ను చూసే, ఎందుకంటే కార్యకర్త దగ్గర నేను వెళ్తాను, ఏమో ఈడో ఒకటిరా బాబు నాకు రోజు తగులుకున్నాడు అని చెప్పి నన్ను చూసి ఎట్లాంటిది ఒకటైనా స్టార్ట్ చేశాడు. నాకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది.
ఆయన వాట్సాప్లో పెడతాడు,
నేను ఎప్పుడు వాట్సాప్ పెట్టడం, ఆ పేషెంట్ని చీప్ చేయను, అతన్ని చేసి అల్లరెక్కిచ్చి ఇలా నోట్లు తీసి, మీరు ఇంకా దారుణమైన విషయాలు చెప్తా.
బెటర్.
ఒక భౌతిక కాయం ఉంటే ఆ భౌతిక కాయం మీద నోట్లు తీసి ఇలా పెట్టి ఇలా ఫోటో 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 తీసి దాన్ని వాట్సాప్లో పెడతా.
శవం మీద
అంత దయనీయ స్థితికి ఎవరు వెళ్ళరు, వెళ్ళకూడదు కూడా. ఓ ఫోటో మరణించిన వారి ఫోటోని పెట్టి ఆ ఫోటో మీద అలా డబ్బు పెట్టి ఆ భార్యని, ఆ మరణించిన తాలూకా ఆయన భార్యని పెట్టి పక్కన ఇలా తీసి ఫోటో పెడతా, ఆ ఫోటోకి డబ్బులు అంటించడం ఇట్లా. ఇలాంటి దరిద్రపు రాజకీయాలు నాకు వద్దు, ఇలాంటివి నేను చేయను.
చనిపోయిన దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు
నేను బోల్డ్ మందికి ఇలాంటి సహాయం చేస్తాను, ఎక్కడ దాన్ని నేను రోజు దాన్ని సర్క్యులేట్ చేసుకోవటం ఇది చేయను.
రానున్న దినాల్లో
ఎక్కడైనా సర్క్యులేట్ చేస్తే నాకు చెప్పండి.
అనే
నేను రకరకాల మేనిఫెస్టోని కూలంకుషంగా దాన్ని చర్చించి ఎరాడికేషన్ ఆఫ్ స్లమ్స్ ఎలా చేయాలి, ఏం అభివృద్ధి చేయాలని ప్రజలకు చెప్పే ప్రజల దగ్గరికి వెళ్తాం. మీకు ఇందాక చెప్పే కదా, ఉత్తిన ఆషమాషిగా సేవల దగ్గరికి వెళ్ళి ఈ అని ఎగిలించడం. వీళ్ళ నాయకుడు కూడా పాపం ఏదైనా పరామర్శకి వెళ్తే చావుకి వెళ్ళాడు పెళ్లికి వెళ్ళాడు తెలియకుండా నా రాష్ట్ర నాయకుడు కూడా మీ అని ఎగిలిస్తూ ఉంటాడు. ప్రతిదానికి ఎగిలించడం అంటే ఎప్పుడూ నవమోహం రాజశేఖర రెడ్డికి ఉండేది ఆ నవమోహం, ఆయన అందరూ యాక్సెప్ట్ చేశారు. అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆయన బోళా మనిషి కాబట్టి. ఇతను కూడా నట్టే ఈ అంత మాలాంటి వాళ్ళు మోసపోయావు పదేళ్ళు, అందరూ మోసపోరు. ఇప్పుడు రెడీగా ఉన్నారు ప్రజలు, తప్పమని కొట్టేస్తారు. ఎవరు లేరండి, ఎవరి కాళ్ళు ఎమ్మెల్యేని అనుకుంటే అది పొరపాటే.
ప్రజలు క్లియర్గా ఉన్నారు.
ఎవరికి ఎమ్మెల్యే స్థాయి ఉంది, ఎవరు ఆశించడంలో తప్పేం లేదు. మీరు కూడా ఆశించవచ్చు టికెట్. అది మీ తాలూకా బలాబలాలు, మీ తాలూకా శక్తియుక్తులను బట్టి వారు గుర్తించాలి. గుర్తించిన దాన్ని బట్టి వాళ్ళకి ఎమ్మెల్యే అవుతారు. ఆశించడంలో తప్పులేదు. ఆస్పిరేషన్ లేకపోతే ఏది ఉండదు. టీడీపీ అంతా వ్యూహాత్మకంగా వెళ్తుంది. ఎందుకంటే కొన్ని పొత్తులు ఉన్నాయని నేను భావిస్తున్నాను. టీడీపీ గురించి చెప్తాను, నేను ఇంకా టీడీపీలో జాయిన్ అవ్వలేదు కాబట్టి ఒకరితో పుచ్చుకోకూడదు. బట్ టీడీపీ నెగోషియేషన్ జరుగుతున్నాయి, మనం పేపర్లో మాధ్యమాల్లో చూస్తున్నాం. ఒకవైపు జనసేనతో పొత్తులో ఉన్నారు, భాజపా ఆల్రెడీ ఏ అధినేత వాళ్ళ తాలూకా మెయిన్ మనుషులు కలిశారు ఢిల్లీలో. సో ఇవన్నీ పొత్తులో పోలికి వచ్చాక బహుశా వాళ్ళు చర్య తీసుకోవచ్చు. దాన్ని బట్టి ఇదేంటి ఏంటంటే ఇది ట్రాన్స్ఫర్ బ్యాచ్ కాబట్టి ఇది ఏదో ఒక ట్రాన్స్ఫర్ చేసి దొమ్ము దులుపుకుంటుంది. ఎందుకంటే అతనికి తెలుసు ఇది సినిమా అయిపోయింది, ప్యాకప్. రేపు గెలిస్తే ముప్పై నలభై మంది, కొంతమంది టీడీపీ పోతారు, కొంతమంది జనసేన పోతారు, కొంతమంది పాత గుడ్డి కాంగ్రెస్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇది అంతే. సో తదనుగుణంగా తమరికి ఎప్పటికప్పుడు మీడియా సోదరులకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాము. మీరు కూడా మాకు సహకరించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
ముందుగా ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు మా అన్న సీతంరాజు సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో స్వయంభూగా వెలిసిన శ్రీ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు అంటేనే మొత్తం ఉత్తరాంధ్రకి పేరు పేరు ప్రఖ్యాతులు కాంచిన అమ్మవారు. అమ్మవారికి నిత్య శుక్రవార అన్న సమారాధన కార్యక్రమం అన్నగారి తాలూకా ఆర్థిక సహాయంతో ప్రతి శుక్రవారం కూడా వచ్చిన విచ్చేసిన భక్తులందరికీ కూడా సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది భక్తులకు ప్రతి శుక్రవారం కూడా నేను పెడతాను అని చెప్పేసి అన్నగారు స్వచ్ఛందంగా రావడం నిజంగా చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలా అంతఃకరణ సాక్షిగా మనకి ఆర్థిక సహాయం చేయడం కానివ్వండి, ప్రజలకి సేవ చేయడం కానివ్వండి, విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఒక మొదటి అంటే మొట్టమొదటి వ్యక్తిగా మన అన్న సీతంరాజు సుధాకర్ గారు చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ రోజున వారందరికీ కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గ మహా అన్నదాన కార్యక్రమాలు అక్కడే కాదు, ఎక్కడ జరిగినప్పటికీ కూడా, ఏ కార్యక్రమం జరిగినప్పుడు కూడా నేనున్నాను, నా వంతు ఏదైనా సరే సహాయ సహకారాలు అందించే విధంగా ప్రతి ఒక్కరికి కూడా త్రాగునీరు అందించాలనే గొప్ప ఆలోచనతో ఈ రోజున నీటితో వ్యాపారం చేసిన వాళ్ళందరికీ కూడా బుద్ధి వచ్చేలాగా, గుణపాఠం వచ్చేలాగా ఈ రోజు అన్న శ్రీ సీతంరాజు సుధాకర్ గారు ఆయన లక్ష బాటిళ్లు అంటే ఒక బ్యాచ్కి పదివేలు చొప్పున పది బ్యాచ్లు వేసి ఎవరైతే అన్న సమారాధన కార్యక్రమం భగవత్ కార్యక్రమం చేస్తా అన్నారో వారందరూ కూడా మమ్మల్ని డైరెక్ట్గా కన్సల్ట్ చేయొచ్చు. కన్సల్ట్ చేసిన వారికి అన్నదాన సమారాధన జరుగుతున్న ప్రదేశానికి మేమే స్వచ్ఛందంగా ఈ యొక్క వాటర్ బాటిల్ అందించి సప్లై చేసే విధానం కూడా మీ అందరికీ కూడా తీసుకొచ్చి అక్కడ అన్నదాన అన్న సందర్భన కార్యక్రమంలో అన్న అమ్మవారి ప్రసాదం ఏ విధంగా అయితే స్వీకరిస్తున్నారో ఆ ప్రసాదానికి తగ్గట్టుగా ఏదో చంద్రుడికి నూలు పోగులాగా ఆ ప్రసాదం ఇచ్చే సమయంలో ఈ త్రాగునీరును కూడా అందువలన గొప్ప ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అంతఃకరణ సాక్షిగా రాబోయే రోజుల్లో ఎక్కడ ఎక్కడ ఎవరికి ఏదైనా సరే ఎటువంటి సహాయం కావాలన్నా సరే, అది ఆర్థిక సహాయం అంటే మెడికల్ కానివ్వండి, అలాగే శ్రీమంతాల సైడ్ కానివ్వండి, అలాగే సమస్యలపై తీర్చడానికి శాశ్వత పరిష్కారం కానివ్వండి, ఏవైనా సరే చేయడానికి అన్న సీతారాజు గారి నాయకత్వంలో రేపు రాబోయే రోజుల్లో దక్షిణ నియోజకవర్గం అంతా కూడా అంటే దశ దిశ మారబోతుందని చెప్పేసి ప్రజలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. అలాగే రేపు రాబోయే ఎలక్షన్స్ లో అన్న సీతంరాజు సుధాకర్ గారి నాయకత్వంలో విశాఖ దక్షిణ నియోజకవర్గం సీతం రాజు సుధాకర్ గారి నాయకత్వంతో బలపడాలని, అలాగే దక్షిణ నియోజకవర్గంలో పది సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రాన్ని వదలగొట్టాలి, కొత్త బాటిల్లోకి కొత్త వాటర్ వచ్చే విధంగా దక్షిణ నియోజకవర్గంలోకి రావాలని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తాను. అలాగే నిన్న కాక మొన్న ఒక కుక్క మురిగింది. ఎందుకంటే దక్షిణ నియోజకవర్గంలో ఎటువంటి స్వార్థం లేకుండా అంటే సేవ చేస్తున్న నాయకులు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చినప్పటికీ కూడా దక్షిణ నియోజకవర్గాన్ని ఆయన ఎప్పుడు కూడా వదిలేదు. ఆయన దక్షిణ నియోజకవర్గంలో చేస్తున్న సేవలకు కానివ్వండి, అంటే ఆ మొరగని కుక్క లేదు, విమర్శించిన నోరు లేదు, అలాగే ఈ రెండు జరగని ఊరు లేదు, వార్డు లేదు, ప్రాంతం లేదు. కానీ ఆయన ఒకటే చెప్పారు, ఇవన్నీ ఎన్నున్నా సరే మన పని మనం చేసుకెళ్ళిపోవాలి, ప్రజలకు మనం ఏం సేవ చేయాలో అది మాత్రమే చేసుకెళ్ళిపోవాలని చెప్పిన నాయకుడు మా సీతం రాజు సుధాకర్ గారు. అర్థమైందా రాజా? అన్న దీన్ని కంప్లీట్ అయిపోయింది. అన్నగారు కూడా అన్నగారి చేతనైన సహాయం ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరంగా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే చేసే సాయం ఏదైతే ఉందో అది గుప్తదానం లాగా ఉంచుతున్నారు తప్పితే సవాల్ దగ్గరికి వెళ్ళి నవ్వి సవాల్ దగ్గర ఫోటో తీసుకొని ఫోటోకి స్మైల్ ఇచ్చి వాట్సాప్ లో హల్చల్ చేసే రకం కాదు. కాబట్టి ఆయన ఏంటంటే ధర్మాన్ని నమ్మే వ్యక్తి, ధర్మాన్ని నమ్ముతున్నారు కాబట్టి దానం అనేది గుప్తంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన చేసే దానం ఏదైనా సరే గుప్తంగానే ఉంచుతున్నారు. ఈ రోజు కూడా మేము ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే మీడియా ద్వారాగా అన్నది మీడియా ఫోర్త్ ఎస్టేట్ లో ఒక భాగం కాబట్టి మీడియా ద్వారాగా అంటే దక్షిణ నియోజకవర్గంలోనే కాదు ఎక్కడైనా సరే పేద వాళ్ళకు కూడా తెలియాలనే ఒక ఉద్దేశంతో, ఒక సహా ఆలోచనతో, మంచి ఆలోచనలతో మీ ద్వారాగా స్ప్రెడ్ అయితే వాళ్ళు ఎవరు మామూలు కాంటాక్ట్ అప్రోచ్ అయితే మేము కూడా ఇవ్వడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది తప్పితే అంతకుమించి వేరే ఉద్దేశం రాజకీయ లబ్ధి కోసం అనేది కాదు. ధర్మాన్ని నమ్ముకొని మేము ఇక్కడ అంతఃకరణ సాక్షిగా అన్నగారు ఇక్కడ సేవ చేయడానికి వచ్చారు. అలాగే ఆయన చేస్తున్న సేవకి మేము అన్నాడు మేము కూడా సపోర్ట్ చేయాలి కాబట్టి ప్రజలందరి తరపున మేము కూడా రిప్రజెంటేటివ్ తరపున ఆయన సపోర్ట్ చేయడానికి మేము అందరం కూడా అంటే న్యాయాన్ని ధర్మాన్ని నమ్మారు కాబట్టి ఆయనతో మేము ఉన్నాం. అది టిల్ the last breath వరకు ఉంటామని చెప్పి మీరు ద్వారా చెప్తున్నాం.